Welcome to public army A P T S. ఆర్మీనా బొచ్చా, ఈ మాట ఎక్కడ విన్నట్టుందా? బొలిశెట్టి శ్రీనివాస్ గారు రీసెంట్గా ఒక మీడియా ప్రతినిధి అడిగారు, అరే ఇలా అల్లు అర్జున్ గారు ఇలా మాట్లాడారండి, ఇలాగ రచ్చ అవుతుంది, సోషల్ మీడియాలో కొట్టుకుంటున్నారు అని అంటే, ఆర్మీనా బొచ్చా, ఆర్మీ అంటూ సపరేట్గా ఉందా, అది ఎక్కడ ఉంది అని అడిగారు. అంటే ఎందుకు అన్నారు ఆయన మాట అని అంటే, ఆయన ఒక వ్యక్తిగతంగా చెప్పారు కూడా, ఆయన నా వ్యక్తిగతం, నేను ఒక మెగా అభిమానిగా మెగా ఫ్యామిలీని ఎవడన్నా ఏదన్నా అంటే నేను ఎంత దూరం అయినా వస్తాను, మనకు నచ్చిన వాళ్ళ కోసం ఎక్కడికైనా వస్తాను, ఎక్కడికైనా వెళ్తాను అని చెప్పారు ఆయన. ఈ డైలాగ్ ఎక్కడో విన్నట్టుందా అనుకుంటున్నారు, అల్లు అర్జున్ గారు చెప్పిన డైలాగే రీసెంట్గా ఆయన చెప్పింది. అంటే ఆయన వెళ్ళారు, శిల్పా రవికుమార్కి సపోర్ట్ చేశారు, తర్వాత అది జరిగిపోయింది, తర్వాత ఫ్యాన్స్ రగిలిపోతున్నారు రగిలిపోతున్నారు. ఆహా ఓటీటీ ప్లాట్ఫామ్లో కూడా ఎలక్షన్ ముందు రోజు జగన్మోహన్ రెడ్డి వైఎస్ఆర్ సినిమా చేశారు వైఎస్ఆర్సీపీకి మద్దతుగా. ఆహా ఓటీటీ ప్లాట్ఫామ్ ఎవరిదంటే అల్లు అరవింద్ గారిదే, అల్లు అర్జున్దే. అంటే వీటిలన్నిటిని ఇలా చేశారు. సరే చేశారంటే ఫ్యాన్స్ మెల్లమెల్ల మెల్లగా సరే పవన్ కళ్యాణ్ గారి బర్త్డే వస్తుంది, చిరంజీవి గారి బర్త్డే వస్తుంది, ఈ బర్త్డేకి చిరంజీవి గారికి విష్ చేస్తాడు అల్లు అర్జున్, అల్లు అరవింద్ విష్ చేస్తాడు. అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారి బర్త్డే అవుతుంది, పవన్ కళ్యాణ్ గారి బర్త్డే కూడా అల్లు అరవింద్ విష్ చేస్తాడు, అల్లు అర్జున్ విష్ చేస్తాడు. కథ సమాప్తం. సరేలే మెగా ఫ్యామిలీ మనోళ్ళే కదా, ఇన్ని రోజులు ఎలాగా మెగా ఫ్యామిలీ అంతా అల్లు అర్జున్ మోసాము, అల్లు అర్జున్ ఎంకరేజ్ చేసాం, అలా ఎంకరేజ్ చేద్దాం అనుకుని ఫ్యాన్స్ అంతా ఒక మాట మీదకి వచ్చారు. సరే మెల్లమెల్ల మెల్లగా హండ్రెడ్ పర్సెంట్ ఉన్న ఫైర్ అంతా టెన్ పర్సెంట్కి వచ్చింది. వచ్చిన తరుణంలో మారుతీనగర్ సుబ్రహ్మణ్యం అని ఇవి ఇంటికి వెళ్ళి మళ్ళీ ఇంకొకసారి మళ్ళీ పెంట పెంట చేసేసాడు అల్లు అర్జున్. ఆ పెంట ఏంటంటే, నా మనకు నచ్చిన వాళ్ళ కోసం ఎంత దూరం అయినా వెళ్తాను, నా వాళ్ళ కోసం నేను ఎంత దూరం అయినా వెళ్తాను, నన్ను కావాలనుకున్న వాళ్ళ కోసం ఎంత దూరం అయినా వెళ్తాను, పెద్ద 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 మాటలు మాట్లాడాడు. అంటే మెగా ఫ్యామిలీలో ఒక సొంత మేనత్త మరిది, ఒక సొంత మేనత్త అంటే నీకు సొంత మావయ్య, సొంత మావయ్య తమ్ముడు జనసేనాని పవన్ కళ్యాణ్ గారు. అంటే నీకు కూడా మావయ్య అంటావు, బాబాయ్ అంటావు, ముద్దుగా ఆయన ఎవరన్నా అంటే ఊరుకొని ఎవడెవడో ఏదో మాట్లాడుతున్నాడు గతంలో మాట్లాడావు. టూ థౌజండ్ నైన్టీన్ ఎలక్షన్లో కూడా నువ్వు వెళ్ళి సపోర్ట్ ఇచ్చావు, మరి ఇప్పుడు ఎందుకు ఇవ్వలేదు? ఎందుకు ఇవ్వలేదు ఇప్పుడు అల్లు అర్జున్ వచ్చి? అంటే టూ థౌజండ్ నైన్టీన్లో మా వాడు మా నా వాడు, నేను ఎంత దూరం అయినా వస్తాను అని నీ ఫ్యామిలీని మించి ఎవడో కాదనుకున్నావు. కానీ ఇప్పుడు ఫ్యామిలీ కన్నా ఎక్కువ ఫ్రెండ్ ఫ్రెండ్షిప్ అంటే సరే, ఫ్యామిలీ కన్నా ఎక్కువ ఫ్రెండ్షిప్ కాదనట్లా, నువ్వు రవికుమార్కి వెళ్ళావు, నెక్స్ట్ డే పోనీ ఎవరైనా ఒక జనసేన ఎమ్మెల్యేకి వెళ్ళొచ్చుగా, జనసేన ఎంపీకి వెళ్ళొచ్చుగా, లేదా పవన్ కళ్యాణ్ గారికి పిఠాపురం సాయిధరమ్ తేజ్ వచ్చాడు, వరుణ్ తేజ్ వచ్చాడు, వైష్ణవ్ తేజ్ వచ్చాడు, నాగబాబు గారు, నిహారిక నిహారిక వాళ్ళ మదరు వీళ్ళందరూ వచ్చారు కదా. మరి వాళ్ళందరూ వచ్చినప్పుడు వాళ్ళందరితో పాటు నువ్వు కూడా రావచ్చు కదా, నీకు అంత ఇగో ఏంటి, అంత గుద్దబలుపు ఏంటి? రాలేదు. ఈయన వచ్చి ఇప్పుడు స్టేజ్ ఎక్కేసి నా వాళ్ళ కోసం నేను వెళ్తాను కానీ అందరి కోసం వెళ్ళను అంటే నీ ఫ్యామిలీ నీ వాళ్ళు కాదు, బయటోడు నీ వాడు, ఫ్యామిలీ వాడు నీ వాడు కాదు. ఫ్యామిలీలో నీకు సపోర్ట్ ఇచ్చి పవన్ కళ్యాణ్ గారి అభిమానులు, మెగా ఫ్యామిలీ అభిమానులు అని అంటే పవన్ కళ్యాణ్ గారు, చిరంజీవి గారు, రామ్ చరణ్ గారు, ఇలా ముగ్గురు అభిమానులే, ఇలా ముగ్గురు అభిమానులే నీ అభిమానులు. ఇలా ముగ్గురు సరే మేనల్లుడు లేరా, చిరంజీవి గారు మేనల్లుడు, పవన్ కళ్యాణ్ గారు అలా అన్నయ్య అలా మేనల్లుడు అని చెప్పేసి ఆ ముగ్గురిని అభిమానించే వ్యక్తులే మెగా ఫ్యామిలీ అంటే. ఆ ముగ్గురు అభిమానులు వచ్చి బన్నీ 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 అని నిన్ను లేపారు.
బుట్టబొమ్మ బొమ్మ అనే సాంగ్ తోటి ఒక జానీ మాస్టర్ లాంటి డాన్స్ మాస్టర్ నీకు హైప్ ఇచ్చాడు. ఒక పుష్ప టూ అనే దానితో సుకుమార్ అనే వ్యక్తి నీకు హైప్ ఇచ్చాడు. పుష్ప టూ అసలు పుష్ప సారీ పుష్ప అనే మూవీతో నీకు హైప్ ఇచ్చాడు సుకుమార్. పుష్ప మూవీకి చెప్పాలంటే రంగస్థలం కంటే గొప్పదా పుష్ప మూవీ? రంగస్థలంలో పోల్చుకుంటే టెన్ పర్సెంట్ కూడా కాదు పుష్ప మూవీ అనేది. పుష్ప మూవీ కేవలం నిన్ను ఎవరో ఆయన ఎవరో బ్యాట్స్మెన్ ఉంటాడు, పేరు రావట్లేదు నాకు, ఆయన బుట్ట బొమ్మ బుట్ట బొమ్మ సాంగ్ చేశాడు. అప్పుడు బుట్ట బొమ్మ హిట్ అయిపోయింది. తర్వాత పుష్ప తగ్గేదిలే అనే డైలాగ్ చేశాడు ఆయన, బ్యాట్ ఆయన క్రికెటర్ ఉంటాడు. ఆయన చేశాక ఇతర దేశాల్లో అన్నాటిలో తెలిసి నీకు నేషనల్ లెవెల్లో పుష్ప అంటే ఏంటి పుష్ప అంటే ఏంటి అని చెప్పి వెళ్ళింది అంతే. నీ సినిమా ఆడిన కలెక్షన్లో ఇవి చూసుకుంటే రంగస్థలం లేదంటే త్రిబుల్ ఆరు లేదా మగధీర, అరే మగధీరతో పోల్చుకుంటే నీది వెంట్రుకంత. ఇన్ని తగ్గించుకుని గుద్ద బలుపు తగ్గించుకుని మాట్లాడితే సరిపోయేది. అందుకే ఇప్పుడు బొలిశెట్టి శ్రీనివాస్ గారు వచ్చి మెగా ఫ్యామిలీ అంటే నేను ఎంత దూరమైనా వస్తా, మెగా అభిమానుల కోసం ఎంత దూరమైనా వస్తా, మెగా ఫ్యామిలీని ఎవడన్నా ఏదనంటే నా నా వాళ్ళు అనుకున్న మెగా ఫ్యామిలీ కోసం నేను ఎంత దూరమైనా వస్తానని చెప్పి ఆయన డైలాగ్ కొట్టాల్సి వచ్చింది ఈరోజు. ఎందుకు కొట్టారు ఆయన? ఈయన గుద్ద బలుపు బట్టే కొట్టారు. ఇప్పటికైనా అల్లు అర్జున్ గారు తెలుసుకుని తన తప్పు తను తెలుసుకుని మీడియా ముఖంగా ఫ్యాన్స్ అందరూ ఒకరినొకరు తిట్టుకోకండి, ఒకరొకరు ఫైట్ చేసుకోకండి, మేము మేము ఒకటి, లేకపోతే నా బాబాయ్ కన్నా ఎక్కువ కాదు, నేను రవికుమార్కి ఇచ్చాను సపోర్టు, తర్వాత వద్దాం అనుకున్న బాబాయ్కి రాలేకపోయాను ఏదో అని చెప్పి కొంచెం అబద్ధాలన్నా చెప్పండి. చెప్తే కొంచెం కూల్ అవుతారు. కాదు కూడదు ఎంత మేము తోపు తురుములు అనుకుంటే ఇది ఇలాగే కంటిన్యూ అవుద్ది. పుష్ప టూ మీద గట్టిగా ఎఫెక్ట్ పడుద్ది. ఎందుకనంటే రామ్ చరణ్ గారు అభిమానులు, చిరంజీవి గారు అభిమానులు, పవన్ కళ్యాణ్ అభిమానులు ఏళ్ళే మెగా ఫ్యామిలీ అంటే ఏళ్ళే నిన్ను లేపారు. గంగోత్రి మూవీ రిలీజ్ అయినప్పుడు ఈ అమ్మాయి ఈడెవడరా బర్రెలాగా ఉన్నాడో, ఈడు ఈడు హీరో ఏంట్రా అన్నారు. అలాంటి మరి నిన్ను హీరో చేయలేదా? ఆలోచించుకోండి. ఇవన్నీ మాట్లాడుతా నువ్వెవడరా అని అంటే నేను ఒక మెగా ఫ్యామిలీ అభిమానిని. నా మెగా ఫ్యామిలీని ఎవరైనా ఏదైనా అంటే ఎంత దూరమైనా వస్తా, దేనికైనా సిద్ధం, ఏదైనా మాట్లాడతా. నా వ్యక్తిగతం ఇదంతా కూడా నా వ్యక్తిగతం. పవన్ కళ్యాణ్ గారు మాట్లాడించలేదు, జనసేన పార్టీ మాట్లాడించలేదు, చిరంజీవి గారు రామ్ చరణ్ గారు మాట్లాడించలేదు. నా వ్యక్తిగతం నేను మాట్లాడుతున్నా సోషల్ మీడియాలో జరుగుతుంది చూసి. సో ఇది ఈయన అనుకోవచ్చు అల్లు రామలింగయ్య గారు లేకపోతే చిరంజీవి ఎక్కడోడు అని అంటున్నారు కొంతమంది. వాళ్ళందరికీ చెప్తున్నా, అల్లు రామలింగయ్య గారు లేకపోతే చిరంజీవి ఎక్కడోడు అని అంటే సరే, ఇప్పుడు అల్లు రామలింగయ్య గారు కమిడియను, కమిడియన్ కొడుకు అల్లు అరవింద్ గారు హీరో ఎందుకు అవలా? కమిడియన్ మనవడు అల్లు అర్జున్ గారు చిరంజీవి గారు సపోర్ట్ లేకుండా హీరో ఎందుకు కావాలా సింగిల్గా వచ్చి? ఇప్పుడు మంచు ఫ్యామిలీలో ఇంతమంది హీరోలు ఉన్నారు కదా, మంచు ఇప్పుడు మోహన్ బాబు గారు ఉన్నారు. మోహన్ బాబు గారు పెద్ద హీరో, విలను, అన్ని విలక్షణమైన నటుడని ఆయనకి పెద్ద పేరు. మరి అలాంటి నటుడికి పుట్టిన కొడుకులు మంచి డైలాగ్ డెలివరీ ఉంది, మంచి ఫిజిక్ ఉంది, మంచి పర్సనాలిటీ ఉంది. యష్లో ఎవరో కేజీఎఫ్లో యష్ లాగా పర్సనాలిటీ ఉంటుంది.
మనోజ్కి, విష్ణుకి? మరి మనోజ్ మంచి డైలాగ్ డెలివరీ ఉంటుంది, మంచి గొప్ప గొప్ప మాటలు మాట్లాడతాడు, మంచి పర్సనాలిటీ. మరి ఎందుకు హీరోలు అవ్వలేకపోయారు? సరే, అక్కినేని ఫ్యామిలీలో నాగార్జున గారు టాప్ హీరో. మరి నాగార్జున గారి తర్వాత వచ్చిన అక్కినేని ఎవరు, ఈ నాగ చైతన్య కానీ అఖిల్ కానీ ఎందుకు హీరోలు అవ్వలేకపోతున్నారు? పోనీ బ్రహ్మానందం గారు కొడుకున్నాడు, సినిమా ఇండస్ట్రీలోకి వచ్చాడు, ఆయన కూడా చేశారు కొద్ది గొప్ప సినిమాలు. మరి ఎందుకు హీరో అవగా నిలక నిలకడగా నిలదొక్కుకోలేకపోయారు? పోనీ రావు రమేష్ గారు మరి గతంలో ఆయన విలను, ఇవి కమిడియను రావు రావు గోపాలరావు గారు కొడుకే కదా, ఆయన ఎందుకు హీరో అవ్వలేకపోయారు? బ్రహ్మాజీ గారి కొడుకు, లేకపోతే ఇంకా చాలామంది కమిడియన్స్ కొడుకులు, వీళ్ళందరూ ఎందుకు హీరోలు అవ్వలేకపోయారు? మరి కమిడియన్స్ రావు రామ్ గోపాల్ ఎవరు అంటే టాలెంట్ బట్టి హీరో అవ్వలేదు, మా తాత వల్లే హీరోలు అయ్యారు, మా తాత వల్ల అని చెప్పేసి చెప్తున్నారు కదా చాలామంది. అల్లు అర్జున్ తాత వల్లే హీరో అయ్యాడు చిరంజీవి, చిరంజీవి వల్లే పవన్ కళ్యాణ్ అని చెప్తున్నారు కదా. మరి అల్లు అర్జున్ గారి తాత వల్లే అయితే మరి చిరంజీవి గారు నటన లేదా? చిరంజీవి గారికి నటన లేక, ఆయనకి ప్రతిభ లేకుండానే ఆయన మా ఎవరో అల్లుడు అని చెప్పేసి చిరంజీవి గారిని లేపారు అందరూ. ఏదైనా మాట్లాడితే కొంచెం కామన్ సెన్స్ ఉండాలి, కొంచెం ఇంగిత జ్ఞానం ఉండాలి, కొంచెం గతం ఆలోచించుకోండి, చుట్టుపక్కల ఏం జరుగుతుందో ఆలోచించుకోండి. అల్లు రామలింగయ్య అనే వ్యక్తి గొప్ప నటుడు, గొప్ప కమిడియన్, ఆయన చాలా గొప్ప వ్యక్తి. అల్లు రామలింగయ్య అనే వ్యక్తి గుంటనక్క. అది ఎప్పుడు ప్రజారాజ్యం పార్టీలోనే అయింది. మేము చాలామంది సమర్థించుకుంటూ వచ్చాం, అలా కాదు ఇలా కాదని. కానీ ఈరోజు బట్టబయలైంది. అల్లు అర్జున్ అనే వ్యక్తి గుద్దబలుపు వ్యక్తి. కేవలం నేషనల్ అవార్డు వచ్చేసరికి ఆయన మారిపోయింది. నేషనల్ అవార్డు రాకముందు పది సంవత్సరాల నుంచి నేను చూస్తున్నాను, మెగా మెగా ఫ్యాన్స్ మీకే thanks చెప్పాలి, ఎందుకంటే మీరే నన్ను లేపింది, మీరు వల్లే నేను ఉన్నాను అని చెప్పి ఈ రోజు నాకు అల్లు అర్జున్ ఆర్మీ ఉంది, నా ఆర్మీ నన్ను లేపుతుందని చెప్తున్నాడు. అంటే ఒక్క నేషనల్ అవార్డు తోటి నువ్వు ఎంత గుద్దబలుపు చూపిస్తే రామ్ చరణ్ ఎంత చూపించాలి, చిరంజీవి గారు ఎంత చూపించాలి? ఆరు సంవత్సరాలు ఒక ఎదురు ఒక హీరో నిలబడలేకపోయాడు, ఆయనకి ఒక్క హిట్ ఆయన్ని కనెక్షన్ దాటలేకపోయారు. అలాంటి చిరంజీవి గారు ఏం చెప్పాలి? ఆ రోజు సోషల్ మీడియాలో ఏమీ లేవు, నీలాగా భజన బ్యాచ్లు లేరు, టాటూలు వేసుకునే వాళ్ళు లేరు. అయినా కానీ అప్పుడు పెద్ద గొప్ప హీరో అయ్యాడే, మెగాస్టార్ అయ్యాడు ఆయన. చిరంజీవి గారిని తక్కువ చేసి మాట్లాడితే ఏ ఒక్కడిని వదిలిపెట్టాం. మెగా ఫ్యామిలీ అభిమానిగా నేనే అల్లు అర్జున్ గారిని తక్కువ చేసి మాట్లాడతాను. ఆయన కూడా మంచిగా డ్యాన్స్ చేస్తాడు, మంచిగా డైలాగ్ చెప్తాడు, ఆయన కూడా అంచెలంచెలుగా ఎదిగాడు. దీనికి యాక్సెప్ట్ చేస్తాం మేము. అంచెలంచెల కింద ఎదిగినప్పుడు ఎవరు మీ కింద నుండి ప్రోత్సహించారు, ఎవరు సపోర్ట్ ఇచ్చారు అనేది మీరు ఆలోచించుకోవాలి. లేదు నేను నా ఫ్యాన్స్ పుట్టారు కాబట్టి నేను హీరోనయ్యా, నేను హీరోని అయ్యాను కాబట్టి నా ఫ్యాన్స్ ఉన్నారు, లేకపోతే నా ఫ్యాన్స్ కావాలనుకున్నారు కాబట్టి నేను హీరో అయ్యా, ఎలాంటి గుద్దబలుపు మాటలు మాట్లాడే మాట్లాడితే బాగోదు అని సమాజం చెప్తుంది, నేను చెప్పట్లేదు. ఇది ఈరోజు టాపిక్ చెప్పాలనుకునేది. కమీడియన్లు కొడుకులు హీరోలు అవ్వలేదు, కమీడియన్లు కొడుకులు కమీడియన్లు కూడా అవ్వలేదు.
ఫ్లాపులు అయ్యి వచ్చినాయి, నిలదొక్కుకోలేకపోయారు. టాలెంట్ ఉండాలి ఎవరికైనా. Vijay Deverakonda five years within five ఇయర్స్లో నేషనల్ స్టార్ అయిపోయాడు విజయ్ దేవరకొండ. అంతే గుద్దబోలు చూపించాడు, అంతే అట్టర్ ఫ్లాప్ అయిపోయి ఇప్పుడు సినిమాలు లేక, సరైన సినిమాలు లేక ఫ్యామిలీ స్టార్ అనే మూవీలు తీసుకుని ఫ్లాప్లు అయిపోయి అష్ట కష్టాల్లో ఉన్నాడు. ఇప్పుడు అల్లు అర్జున్ కూడా పుష్ప అనే మూవీతోటి నేషనల్ స్టార్ అయ్యాడు. ఇప్పుడు అట్టర్ ఈ గుద్దబలుపు మాటలతోటి మళ్ళీ అట్టర్ ఫ్లాప్ అయిపోయి పుష్ప టూ తర్వాత కూడా ఆయన జీవితం ప్రశ్నార్థకంగా మారబోతుంది అనేదానికి నేను చెప్పిన ఎగ్జాంపులే కారణం. సో ఏదైనా స్టార్డమ్ రావాలని అంటే ఒక యష్ కానీ, కన్నడ కన్నడలో కాంతారా మూవీ కాంతారా మూవీలో హీరో కానీ, లే వీళ్ళందరికీ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్లు ఏమి లేవే, వీళ్ళ కింద స్థాయి వ్యక్తులే. మరి అలాంటి వాళ్ళందరూ నటన, వాళ్ళ ప్రతిభ, వాళ్ళ సొంత ఓన్ టాలెంట్ తోటే కదా వచ్చింది. టాలెంట్ ఎవడబ్బా సొత్తు కాదు. చిరంజీవి అనే వ్యక్తి ఒక మహావృక్షం. ఆయన వృక్షం కింద మీరందరూ పిలకలు. వచ్చిన పిలకలు మీ వృక్షాన్ని మర్చిపోయి కనుక మాట్లాడితే పిలకలు కట్ చేస్తారు, మీకు జనాలే కట్ చేస్తారు. జై హింద్. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫార్వర్డ్ చేయండి, ఛానల్కి సపోర్ట్ ఇవ్వండి. Thank you.